Hello friends, welcome to our channel. Friends, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఈరోజు ఒక మంచి కథను తెలుసుకుందాం. పూర్వం కళింగ రాజ్యాన్ని మహీధరుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. వేసవిలో నీటికి నీడకు ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని రహదారికి ఇరువైపులా చెట్లు నాటించాలని, బావులు తవ్వించాలని నిర్ణయం తీసుకుని తన మంత్రిగారైన సుశర్మతో చర్చించాడు. దానికి పేద ప్రజల సాయం తీసుకోవాలని, వారికి రోజువారీ కూలి ఇవ్వాలని సుశర్మ సలహా ఇచ్చాడు. అయితే లెక్కా డొక్కా చూసుకోవడానికి ఒక అధికారి కావాలి. నిస్వార్థపరుడైన ఒక అధికారిని ఎన్నిక చేసే పనిని సుశర్మకు అప్పగించాడు మహీధరుడు. సుశర్మ కొలువు విషయమై రాజ్యంలో చాటింపు వేయించాడు. హాజరైన యువకులకు కొన్ని పరీక్షలు నిర్వహించాడు. చివరకు రాముడు, భీముడు, సోముడు మిగిలారు. ముగ్గురిలో నుండి ఒకరినే ఎన్నుకోవాలి కనుక మరొక పరీక్ష పెట్టాలని సుశర్మ ఆ ముగ్గురిని తదుపరి రోజు రమ్మన్నాడు. తన పథకం ప్రకారం ఆ ముగ్గురిని ఒక తోటలోకి తీసుకెళ్లాడు సుశర్మ. తోటలో వివిధ రకాల పండ్లు ఉన్నాయి. మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, ఇంటికి తీసుకుపోవచ్చు. దప్పిక అయితే అక్కడ మూడు కూజాలు ఉన్నాయి. అవి తీసుకుని వెళ్ళి కనబడే సెలయేటిలో నుండి నీళ్లు నింపుకొని తాగండి. అవసరమని తోచితే కూజాలు కూడా మీ ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. ఇదే మీకు చివరి పరీక్ష అంటూ సుశర్మ వివరించి నిష్క్రమించాడు. ముగ్గురికి ఈ వింత పరీక్ష ఏమిటో అర్థం కాలేదు. పండ్లు తినాలా వద్దా అని మనసులో ఎవరికి వారే గొణుక్కుంటూ విరగగాసిన మామిడి చెట్టు కింద ఉన్న మూడు కూజాలు చూసి ఆశ్చర్యపోయారు. ఒకటి బంగారు కూజ, మరొకటి వెండి కూజ, మూడవది మట్టి కూజ. భీముని మనసులో ఒక ఆలోచన మెరిసి, రాము, సోము, మనం గొడవపడి కూజాలకై తన్నుకు చావాలని ఇలా మూడు రకాల కూజాలు పెట్టారు. నేను ఒక పరిష్కార మార్గం చెప్తాను. మనలో ఎక్కువగా ఎవరు మామిడి పండ్లు తింటారో వారికి బంగారు కూజ, తక్కువ తిన్నవారికి వెండి కూజ, అతి తక్కువ తిన్నవారికి మట్టి కూజ అని ప్రశ్నించాడు భీముడు, ఎలాగో నాకంటే ఎవరూ ఎక్కువ తినరని ధీమాతో. రాముడు, మీరు పోటీపడి కూజాలు పంచుకోండి, నేను మాత్రం కొన్ని మామిడి పండ్లు తిని తీసుకుని కూజాలో నీళ్లు నింపుకుని ఇంటికి వెళ్తాను అన్నాడు రాము. సోము కూడా ఎలాగో భీమునితో పందెం గెలవడం కష్టమని వెండి కూజా తీసుకుంటానని తన నిర్ణయం చెప్పాడు. రాము కొన్ని మామిడి పండ్లు తీసుకొని తన పంచలో మూట కట్టుకొని మట్టి కూజా తీసుకొని సెలయేటికి వెళ్ళి నీళ్లు నింపుకొని ఇంటి దారి పట్టాడు. భీముడు సోముడు రాముణ్ణి చూసి ఎగతాళిగా నవ్వుకుంటూ, కడుపారా మామిడి పండ్లు ఆరగించి తమ నిర్ణయానుసారం భీముడు బంగారు కూజ, సోముడు వెండి కూజ తీసుకొని సెలయేటికి వెళ్ళి నీరు నింపుకొని వారి వారి ఇండ్లకు వెళ్ళిపోయారు. ఆ మరునాడు ముగ్గురు రాజుగారి సభలో హాజరయ్యారు. సుశర్మ నిన్నటి రోజు తోటలో ముగ్గురి అనుభవాలను వివరించసాగాడు. నేను ఒక వేగులవాణ్ణి నియమించి నిన్నటి సమస్త సమాచారాన్ని సేకరించాను. భీముడు సోముడు మామిడి పండ్లను తిని బంగారు వెండి కూజాలను తీసుకువెళ్లారు అనగానే భీముడు సోముడు సుశర్మ మాటలకు అడ్డుకున్నారు. అవి మట్టి కూజాలు మహారాజా అంటూ బావురుమన్నారు ఇద్దరు. రాముడు మామిడి పండ్లను తాను తినకుండా తన కుటుంబ సభ్యులకు కొన్ని ఇచ్చాడు. మిగిలినవి ఇరుగు పొరుగు వారికి పంచాడు. మట్టి కూజ తీసుకుని వెళ్ళాడు అని వివరించాడు సుశర్మ. మట్టి కూజ అని తీసుకెళ్లాను మహారాజా, కానీ అది తెల్లవారేసరికి బంగారు కూజాగా మారిపోయింది. నాకు భయం వేసింది. దాన్ని మీకివ్వాలని తెచ్చాను అంటూ బంగారు కూజాను సభ ముందు పెట్టాడు రాము. సభలో ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. మహీధర మహారాజు సుశర్మను వివరణ అడిగాడు. మహారాజా, నేను కావాలనే ప్రత్యేకంగా బంగారు, వెండి, మట్టి కూజాలను తయారు చేయించాను. అవి నీరు తాకిన కొన్ని గంటల్లో రంగు వెలసి తమ అసలు రూపాల్లోకి మారిపోతాయి. భీముడు తన కండబలం చూపించి తాను బంగారు కూజ, సోముకు వెండి కూజ, రామునికి మట్టి కూజాను అంటగట్టాడు. కానీ రాము మట్టి కూజాయే అసలు బంగారు కూజ, మిగిలినవి మట్టి కూజాలు. ఆ బంగారు కూజాను రాము తిరిగి తెచ్చాడు. అతని నిజాయితీని, తన ఆకలి మరిచి ఇతరుల ఆకలి దప్పులు తీర్చే అలవాటున్న రామును అభినందిస్తున్నాను. రాము మన రహదారి పథకానికి అధికారిగా నియమానికి అర్హుడు అని సుశర్మ ప్రకటించగానే సభలో కరతాళ ధ్వనులు మిన్నంటాయి. ఫ్రెండ్స్, కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.